మొన్న శనివారం ఏపీలో ఒకేసారి 37 మంది ఐపీఎస్ల బదిలీ జరిగాయి. అయితే ఈ బదిలీకి ముందు తెలుగుదేశం పార్టీ ఒక ప్రచారాన్ని పద్ధతిగా చేస్తూ వచ్చింది. ఇప్పటివరకు ఎస్పీలుగా ఉన్న వాళ్ళు, కీలక స్థానాల్లో ఉన్న పోలీస్ అధికారులంతా వైసీపీకి మద్దతుదారులు, వీళ్ళంతా వైసీపీ కోసం పనిచేశారు అంటూ వాళ్ళ మీద ఒక రాజకీయ పార్టీ ముద్ర వేస్తూ వచ్చి, అంటే ఒక పార్టీ వ్యక్తులు వీళ్ళు నిజాయితీ పరులు కాదన్న ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసి ఆ తర్వాత వాళ్ళని బదిలీ చేసింది. ఇప్పటివరకు ఉన్న వాళ్ళంతా నిజాయితీ పరులు కాదు, ఇక పైన వచ్చే వాళ్ళే నిజాయితీ పరులు అన్నట్టుగా ఒక వాతావరణాన్ని సృష్టించి తమకు కావాల్సిన పోలీస్ అధికారులను అయితే కీలక స్థానాల్లోనికి తెలుగుదేశం పార్టీ తెచ్చుకుంది. అయితే ఇది ఒక బ్యాడ్ ప్రాక్టీస్గా అయితే మొదలవుతుంది. ఇప్పుడు చాలామంది ఐపీఎస్ని తప్పించడం కోసం వాళ్ళ మీద వైసీపీ ముద్ర వేశారు. రేపు ప్రొద్దున ప్రభుత్వం మారితే ఇప్పుడున్న వాళ్ళ మీద కూడా అవతల వాళ్ళు అదే ముద్ర వేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ 37 మంది ఐపీఎస్ల బదిలీ వెనుక ఎవరిని ఎక్కడ నియమించాలి అన్న దాని వెనుక ఎవరు కసరత్తు చేశారు, ఎవరు డిసైడ్ చేశారు అన్న దానిపైన సాక్షి అయితే ఈరోజు ఒక కీలకమైన కథనాన్ని ప్రచురించింది. ముగ్గురు రిటైర్డ్ పోలీస్ ఉన్నతాధికారులు ఈ పని చేశారు మొత్తం అని. అయితే ఇప్పటివరకు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు పైన ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులే ఒక విమర్శ చేస్తూ వచ్చారు. Ab venkateswar rao జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డారు, తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నారంటూ ఆయన వేధించారు. మరి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏబి వెంకటేశ్వరరావుకు ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ లాంటిది ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఉన్నారు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు. అయితే ఈరోజు సాక్షిలో రాసిన కథనం బట్టి చూస్తూ ఉంటే ఏబి వెంకటేశ్వరరావుకు అధికారికంగా ఏ పదవి ఇవ్వకపోయినా ఆయన ఆల్రెడీ రంగంలోనికి దిగారు అన్న అభిప్రాయం అయితే సాక్షి రాసిన కథనం ప్రకారం నడుస్తుంది అనిపిస్తుంది. ఈ ఐపీఎస్ల బదిలీ వెనుక ఏబి వెంకటేశ్వరరావుతో పాటు మాజీ డీజీపీ ఠాకూర్, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఘట్టమనేని శ్రీనివాస్, ఈ ముగ్గురే మొత్తం డిసైడ్ చేస్తున్నారు ఎవరిని ఎక్కడ నియమించాలన్న దానిపైన సాక్షి రాసింది. కొన్ని ఉదాహరణలను కూడా వివరించింది. రాజధాని ప్రాంతానికి చెందిన ఒక ఐజీ స్థాయి పోలీస్ అధికారి కీలకమైన పోస్టింగ్ కోసం వీళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు పెట్టిన షరతు ఇస్తాం, కాకపోతే వైసీపీ నేతల మీద ఎక్కడెక్కడ ఎలాంటి కేసులు పెట్టచ్చో మొత్తం ఒక లిస్టు తయారు చేసి ఇవ్వండి అని చెప్పారంట. అన్నట్టుగానే ఆయన కూడా వైసీపీ నేతల్ని ఎలా వేధించాలి, ఎలా కేసులు పెట్టాలన్న దానికి సంబంధించి ఒక జాబితాను చేసి ఇవ్వగా దానిపైన సంతృప్తి చెందిన తర్వాతే ఆయనకు ఈ ముగ్గురు సిఫార్సు మేరకు కీలకమైన పోస్టింగ్ ఇచ్చారని కూడా సాక్షి రాసింది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతకు సమీప బంధువైన కోయా ప్రవీణ్కి కర్నూలు రేంజ్ డిఐజీగా నియమించారు. ఈ నియామకం కూడా ఇలాగే జరిగింది, ఇలా ముగ్గురు కనుసన్నల్లోనే జరిగింది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జరిగిందని కూడా సాక్షి ఆరోపించింది. నిజానికి koya praveen పైన అయితే 2019 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిరంగంగానే ఆరోపణలు చేసింది, ఆయన తెలుగుదేశం పార్టీ మద్దతుగా పనిచేస్తున్నారు. ఆ సమయంలో koya praveen కూడా ఎంపీ విజయసాయిరెడ్డి పైన ఎదురుదాడి చేశారు. మేము యూనిఫామ్ తీసేస్తే మేము కూడా ఇంతకంటే ఎక్కువ మాట్లాడగలము అంటూ ఏకంగా ఎంపీ విజయసాయిరెడ్డి పైన koya praveen అప్పట్లో ఎదురుదాడి చేసిన ఉదంతం కూడా ఉంది. ఇప్పుడు ఆయనకైతే కర్నూలు రేంజ్ డిఐజీగా కీలకమైన పోస్టింగ్ ఇచ్చారు. ఇలా పలు ఉదాహరణలను అయితే సాక్షి వివరిస్తూ వచ్చింది. ఇక ఏబి వెంకటేశ్వరరావు గురించి తెలుసు, ఆయన మీద వైసీపీ ప్రభుత్వం సుదీర్ఘకాలం సస్పెన్షన్ వేట్లో ఉంచింది ఆయన్ని.
నిఘా పరికరాల కొనుగోలు వ్యవహారంతో పాటు వైసీపీకి సంబంధించిన 23 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరడం వెనుక ప్రధాన పాత్రధారి ఏబీ వెంకటేశ్వరరావు అంటూ వైసీపీ ఆరోపిస్తూ వచ్చింది. ఇక ఠాకూర్ అప్పట్లో డీజీపీగా ఉండేవారు టీడీపీ హయాంలో. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి మీద ఎయిర్పోర్ట్లో దాడి జరిగినప్పుడు కూడా ఈయనే డీజీపీగా ఉండేవారు. ఆ సమయంలో దర్యాప్తు మొత్తం తప్పుదోవ పట్టించేలాగా మీడియా సమావేశం పెట్టి ప్రకటనలు ఇచ్చారని వైసీపీ ఈయన మీద ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఎన్నికల సమయంలో అయితే 2019 ఎన్నికల సమయంలో విజయసాయిరెడ్డి మరో అడుగు ముందుకు వేసి డీజీపీగా ఉన్న ఠాకూర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోసం 35 కోట్ల రూపాయలని స్వయంగా తరలించారంటూ కూడా ఒక తీవ్రమైన ఆరోపణ చేయడంతో పాటు ఈయన పైన అప్పట్లో ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేశారు. సో ఏబీ వెంకటేశ్వరరావు, ఠాకూర్, ఘట్టమనేని శ్రీనివాస్ వీళ్ళంతా వైసీపీ అంత ఫేవర్గా తీసుకున్న వాళ్ళు కాదు, వైసీపీ వీళ్ళని వ్యతిరేకంగానే చూస్తూ ఉంటుంది. సో ఈ ముగ్గురే ఇప్పుడు మొత్తం పోలీస్ శాఖని శాసిస్తూ ఉన్నారని సాక్షి రాసింది. ఎవరికి ఎక్కడ పోస్టింగ్లు ఇవ్వాలి అన్నది వీళ్ళ కనుసన్నల్లోనే నడుస్తుందంటూ కూడా రాసింది. ఏబీ వెంకటేశ్వరరావుకి ఇంకా ఏది పదవి ఇవ్వలేదే అన్న అభిప్రాయం అయితే ఉండేది. కానీ ఈరోజు సాక్షి రాసిన దాని ప్రకారం అయితే ఏబీ వెంకటేశ్వరరావు ఆల్రెడీ రంగంలోనికి దిగారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది.